హాయ్ ఫ్రెండ్స్, డిఎస్సికి తేదీలు ప్రాముఖ్యత నుంచి ఎక్కువగా ప్రశ్నలు అడుగుతున్నారు. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి నెలలో ముఖ్యమైన దినోత్సవాల గురించి చూద్దాం. ఫిబ్రవరి 1 ఇండియన్ కోస్ట్ గార్డ్ డే, భారత తీర రక్షక దళ దినోత్సవం. ఫిబ్రవరి 2 ప్రపంచ చిత్తడి నేలల పరిరక్షణ దినోత్సవం. ఫిబ్రవరి 4 ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం. ఫిబ్రవరి 5 అంతర్జాతీయ విపత్తు దినోత్సవం. ఫిబ్రవరి 9 సురక్షిత ఇంటర్నెట్ దినోత్సవం. ఫిబ్రవరి 13 జాతీయ మహిళా దినోత్సవం. ఫిబ్రవరి 20 ప్రపంచ సామాజిక న్యాయ దినోత్సవం. ఫిబ్రవరి 21 అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం. మాతృభాషా దినోత్సవాన్ని ఆగస్టు 29న జరుపుకుంటాము. అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని ఫిబ్రవరి 21న జరుపుకుంటారు. ఫిబ్రవరి 24 కేంద్ర ఎక్సైజ్ దినోత్సవం. ఫిబ్రవరి 27 మౌలానా అబుల్ కలాం ఆజాద్ వర్ధంతి. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్. ఈయన ఇండియా విన్స్ ఫ్రీడమ్ అనే పుస్తకాన్ని కూడా రచించారు. ఫిబ్రవరి 28 జాతీయ సైన్స్ దినోత్సవం. సివి రామన్ రామన్ ఎఫెక్ట్ను కనుగొన్న రోజును జాతీయ సైన్స్ దినోత్సవంగా జరుపుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.